ఉందా గౌతమ్కి? క్లాత్ వైర్ వైర్ తొక్కద్దండి, కింద వైర్ చూసుకోండి, తొక్కద్దండి.
తీసేయండి కుర్చీలు, ఎవరైనా వెనక నిలబడి మీ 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 బాగా కష్టమైనటువంటి మీరు ఫోటోలు లేకపోతే వాళ్ళందరూ రాండి
లక్ష్మణ లక్ష్మణ
కదా. అలా ఫ్రేమ్ కరెక్ట్గా వస్తుందా?
పకడో.
కాదు, అవన్నీ నువ్వు పెట్టావనుకో అహ్మద్ అలీ బై దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున కూడా దాదాపుగా అన్ని కాలేజీలు తిరిగి వాళ్ళు మా నాయకులందరూ కూడా వార్డులలో తిరిగి సేకరిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం గౌతమ్ ఆధ్వర్యంలో అన్ని కాలేజీలు తిరిగి సేకరించడం కూడా దాదాపుగా ఐదు వేలు పైన వాళ్ళు సేకరించినందుకు విద్యార్థి విభాగాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా.
ఎస్వి మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఎస్వి మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్. వర్ధిల్లాలి ఎస్వి మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇప్పుడు ఇలా గత రెండు మాసాల నుండి కర్నూలు పట్టణంలో మా నాయకులు, కార్యకర్తలు, వివిధ హోదాలలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రతి వార్డులో కూడా కష్టపడి ఈరోజు కర్నూలు నగరంలో దాదాపుగా అరవై ఏడు వేల సంతకాల సేకరణ చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా శ్రమ తీసుకొని ఇంటింటికి వెళ్ళి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరుగుతున్నటువంటి విధానాన్ని చంద్రబాబు నాయుడు వాళ్ళ కోటరీ లోకేష్ ఆధ్వర్యంలో దాదాపుగా ఎనిమిది వేల కోట్ల విలువైనటువంటి మెడికల్ కాలేజీల ఆస్తులను ఏ విధంగా దోచుకోవాలనుకుంటున్నారో అందరికీ వివరించడం, మెడికల్ గవర్నమెంట్ తరపున మెడికల్ కాలేజీలు జరపాల్సినటువంటి ఆవశ్యకతను, దా ప్రైవేటీకరణ చేస్తే జరిగేటువంటి ప్రజలకు జరిగేటువంటి నష్టాన్ని అన్నీ కూడా వీధి వీధికి వెళ్ళి వాళ్ళందరికీ వివరించి వాళ్ళతో సంతకాలు తీసుకొని ఈ ప్రక్రియకు ఏదైతే ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారో ఆ ప్రక్రియకు వ్యతిరేకంగా ఒక సంతకాల ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. కర్నూలు నియోజకవర్గంలో అన్ని వార్డులు తిరిగి వీలైన కాడికి సేకరించడం, అలాగే ఇంకా కూడా ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారు ఇంకా సే సంతకాలు పెట్టేదానికి. కానీ పద్దెనిమిదో పదహైదవ తేదీకి అన్నీ పంపించాలి, పదవ తేదీకే ఇది ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేయాలనేటువంటిది ఉండింది. కానీ మా నాయకులు, కార్యకర్తలు ఉత్స ప్రజలలో ఉన్నటువంటి ఉత్సాహంతో ఇంకా రెండు రోజులు పొడిగించి ఈరోజు చేయడం జరిగింది. ఇంకా కొన్ని వార్డుల నుంచి సంతకాలు సేకరించినటువంటి పేపర్లు కూడా ఇంకా వస్తూ ఉన్నాయి. అన్నీ కూడా ఈ నెల పదహైదవ తేదీన ర్యాలీగా తీసుకొని పోయి పదహైదవ తేదీన ఒక ర్యాలీగా అన్నీ కూడా ఒక లారీలో అమర్చి కర్నూలు జిల్లా నుంచి వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి అన్ని బాక్సులను కూడా ఇక్కడి నుంచి విజయవాడ తాడేపల్లి అమరావతికి చేర్చడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ రోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు, పార్లమెంటు సమన్వయకర్త, ఇతర నాయకులు, అన్ని వివిధ హోదాలలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పదహైదవ తేదీన ఆ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. అందరు కూడా పాల్గొనాలని కూడా నేను అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఇక ర్యాలీ అయిపోయి తీసుకుపోయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చినటువంటి కోటి సంతకాలు, అంటే కోటి పైనే వచ్చినాయి, కోటి సంతకాలు పెట్టినటువంటి అప్లికేషన్లు అన్నీ కూడా ఈరోజు అక్కడ అన్నీ కూడా ర్యాలీగా తీసుకొని మనం గవర్నర్ గారికి తీసుకొని పోవడం జరుగుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఆయన నాయకత్వంలో తీసుకొని పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వయంగా గవర్నర్ గారిని కలిసి గవర్నర్ గారికి అందించే కార్యక్రమం పద్దెనిమిదవ తేదీన జరుగుతూ ఉంది. వాస్తవానికి అయితే పదహారవ తేదీన ఉండాలి. గవర్నర్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల పద్దెనిమిదవ తారీఖుకు పోస్ట్ పోన్ అయింది. కాబట్టి ఇది కర ఈ సంతకాల సేకరణ అనేది ఏదో ఇంతకుముందు సంతకాల సేకరణ అంటే వివిధ సంస్థల వాళ్ళు ఒక పెద్ద చిన్నది ఒక గల్లాలు పెట్టుకొని దాంట్లో ఒకటే పేజీలో నలభై యాభై సంతకాలు సే పెట్టించి అవన్నీ కూడా ఒక పెట్టించినామంటే పెట్టించినామనేటువంటి రకంగా ఉండేది. కానీ ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో నాయకులు కార్యకర్తలు తిరిగి ప్రిస్క్రైబ్డ్ ప్రొఫార్మా పాంప్లెట్ మీద వాళ్ళకంతా వివరించేలాగా పాంప్లెట్ ఉందా, ఆ పాంప్లెట్ కూడా ఇచ్చి దాంట్లో సంతకాలు పెట్టించడం కూడా జరిగింది. కాబట్టి ఇంత పకడ్బందీగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంతకాల సేకరణ జరగడం అనేది నాకు తెలిసి భారతదేశంలో కోటి సంతకాలు ఇంత సిస్టమేటిక్గా కోటి సంతకాలు సేకరించినటువంటి కార్యక్రమం ఏదైనా జరిగిందంటే అది ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాత్రమే దేశవ్యాప్తంగా దాంట్లో జరిగిందనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇంతవరకు దేశంలో ఇంత పకడ్బందీగా ఇంత సిస్టమేటిక్గా జిల్లాల నియోజకవర్గాల నుంచి ఒక ఊరేగింపుగా అన్ని నియోజకవర్గాలలో సంతకాల సేకరణ చేసినటువంటి ఫామ్స్ అన్నీ కూడా ఒక ఊరేగింపుగా ఒక పండగ వాతావరణంలో నియోజకవర్గాల నుంచి పంపించి జిల్లా హెడ్ క్వార్టర్స్కు, జిల్లా కేంద్రం నుంచి ఇక్కడ కూడా ఒక పండగ వాతావరణం లాగా చేసి దీనిలన్నింటినీ కూడా అమరావతి పంపిస్తున్నాం. ఇంత పకడ్బందీగా ఇంత సిస్టమేటిక్గా జరిగినటువంటి కార్యక్రమం భారతదేశంలో ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరగడం జరిగింది. నాయకులు కా కార్యకర్తలు అందరూ కూడా ఆయన పిలుపును తీసుకొని యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు కావచ్చు, నాయకులు, ఎంఏ శాసనసభ్యులు, నియోజకవర్గ కన్వీనర్లు అందరూ కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదో ఆషామాషిగా కాకుండా ఇంత క్లియర్గా ఫార్మెట్, దాంట్లో మెడికల్ కాలేజీలకు జరిగేటువంటి నష్టాలు ఇంత క్లియర్ ఫార్మెట్, అంటే మామూలుగా ఒకటే పేపర్లో అందరు సంతకాలు పెట్టించుకునే కార్యక్రమం కాకుండా ఇంత క్లియర్గా ప్రతి ఒక్కరు ఇవన్నీ కూడా దాదాపుగా కోటి కోటి సంతకాలు సేకరించడం జరిగింది. ఈ రకంగా కోటి ఫార్మెట్లు రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఫార్మెట్లు ఈ రకంగా సంతకాల సేకరణ చేయడం ఇది ఫస్ట్ టైం భారతదేశ చరిత్రలో. కాబట్టి ఇంత జరిగిన తర్వాత అయినా దాదాపుగా కోటి మంది వ్యతిరేకంగా సంతకాలు పెట్టినారు. ఈ ప్రైవేటీకరణను, ఈ మెడికల్ కాలేజీల దోపిడీని రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది ప్రత్యక్షంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంటే పరోక్షంగా ఎంతమంది ఉన్నారు అనేది తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు బుద్ధి తెచ్చుకొని ప్రజా వాళ్ళ ప్రజల యొక్క అభిప్రాయానికి వాళ్ళు ఆమోదం తెలిపి తల వంచి మీరు ఈ కార్యక్రమాన్ని విరమించుకోకుంటే, లేదంటే మేమే మీ తలలు వంచి మీ తలలు విరిచైనా సరే ఈ కార్యక్రమం జరగకుండా మేము అడ్డుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము. ఈ కార్యక్రమం గవర్నర్ గారు స్పందించినా కూడా ఆయన చెప్పినా వినకుంటే ఇదే ఫార్మేట్ కోటి మంది తరపున సుప్రీంకోర్టులో పిల్ వేయడం జరుగుతుంది. సుప్రీంకోర్టులో కోటి మంది తరపున పిల్ వేసిన తర్వాత తర్వాత అవసరమైతే ఢిల్లీ స్థాయిలో కూడా ధర్నాలు చేసి ఈ కార్యక్రమాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్ళి ఒక జాతీయ కార్యక్రమంగా, అంటే జాతి మొత్తం దీన్ని వ్యతిరేకించేలాగా, దీనికి మద్దతు తెలిపేలాగా మేము ఈ కార్యక్రమాన్ని ముందరు తీసుకుపోవడానికి గౌరవ ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు ఒక ప్రభంజనంలాగా కార్యకర్తలలో పోయింది, ప్రజలలో పోయింది. ఆ ప్రభంజనానికి రుజువే ఈ కోటి సంతకాలు. మా నియోజకవర్గం అరవై ఏడు వేలు, జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల సంతకాలు సేకరించడం కూడా జరిగింది. చేసినటువంటి ప్రతి నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ మా కర్నూలు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, వివిధ హోదాలలో, పార్టీ హోదాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి నియోజకవర్గ సమన్వయకర్తలకు, మిగతా అందరు నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున వాళ్లకు శిరస్సు వంచి అభివాదం చేస్తూ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.